రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనున విజయవాడలోని ఇందిరాగాంధీ మునిసిపల్ స్టేడియంలో జరగబోయే స్వాతంత్య్ర దినోత్సవ వేడుకల్లో యోగాంధ్ర-ఆరోగ్యాంధ్ర అనే శకటం ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ప్రజల్లో యోగాపై మరింత అవగాహన పెంచడం కోసం వైద్యారోగ్య శాఖా మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి ఆదేశాల మేరకు ఈ శకటాన్ని రూపొందించారు. రాష్ట్రీయ బాల స్వస్థ్య కార్యక్రమం, ప్రసూతి వైద్య సహాయకుల పాత్ర, ప్రజారోగ్యానికి సాంకేతిక సంజీవని, డిజిటల్ నర్వ్ సెంటర్, మరియు జాతీయ అంధత్వ నివారణ వంటి కార్యక్రమాలను ఈ శకటంలో ప్రదర్శించనున్నారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు దార్శనిక నాయకత్వంలో మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు ముప్పై రోజుల పాటు "Yoga for One Earth, One Health" అనే థీమ్తో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రచారంలో రాష్ట్రవ్యాప్తంగా రెండు పాయింట్ నాలుగు నాలుగు కోట్లకు పైగా పౌరులు పాల్గొన్నారు. ఈ ప్రచారం ముగింపులో జూన్ ఇరవై ఒకటిన విశాఖపట్నం ఆర్కే బీచ్లో జరిగిన కార్యక్రమంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒకే వేదికపై అతిపెద్ద యోగా సెషన్ తో సహా ఇరవై ఒకటి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ మరియు రెండు గిన్నిస్ వరల్డ్ రికార్డులు సృష్టించారు.